నంచుకునేందా
మేక ఉప్పంచులు,
మేకలియా?
మేక ఉప్పంచులు తించుడు.
ఈ ఉప్పంచులు తెలుసుంటుంది మీకు. సపోజ్ బాగుంది, కొంచెం చూద్దాం.
అరే రే అరే రారా.
ఏమైనా ఇలాగా కైలో తింటుంటే భలే ఉంటుంది ఏదైనా. బా రొయ్యలు చూడరా నాయన, మొత్తం రొయ్య ఇది. ఇంకో వాళ్ళగలు నువ్వు ఇదిగోనా ఏడ కరమైన పిల్ల,
ఏరుకోరంటాడు
ఇదిగోనా
మరి, ఏరుకోరంటాడు చేస్తున్నాడు మరి.
ఏరుకోరు, ఎవరు ఏరుకోరు.
నువ్వు
ఇదిగోనా ఎక్సలెంట్ కొరమైన పిల్ల. నువ్వు దీన్నన్నా నీ కైలో. Welcome to gifts of the nature. ఈ రోజైతే కైల్లోకి అన్నం ఎత్తుకొచ్చాము. అన్నం ఎత్తుకొచ్చితే ఇక్కడ కైలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంటే వరదలు బారాయి కదా, అవి అయితే ఇక్కడ రొయ్యలు అవి నిలిచిపోయినాయంట కైలో. ఇప్పుడైతే చూద్దాం ఏముంటాయో, చూపిస్తాం మీకు కూడా ఏమన్నా దొరుకుతాయేమో రొయ్యలు. మెస్ అన్నీ తెచ్చుకున్నాం. ఇదేనమాట కయ్య, మేము కైలు అంటాం పొలాల్ని. ఇప్పుడైతే తెల్లగడ్డలు, ఈ తెల్లగడ్డలు గోతం, వాళ్ళ తెల్లగడ్డలు మరీ తీసేసి కింద పోసేసి గోతం అయితే ఎత్తుకొచ్చాం అనమాట. దీన్ని అయితే కట్టాలి ఇప్పుడు. దీంట్లో ఉన్నాయి చేపలు. ఇంకో ఆయనే చెప్పింది చేపలు ఉన్నాయని. ఏమో నిన్న ఉన్నాయా చేపలా? చూద్దాం అది కూడా. ఇప్పుడైతే తీస్తాం. ఇక్కడ కడితే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయంట. ఈ నీళ్ళన్నీ ఈ నీళ్ళన్నీ తీసేస్తే దీంట్లో నారే తెస్తానా? నారైతే మిరపనారా పైరేస్తావు,
మరి
పరి బీపీటీలు వేస్తావా? ఇప్పుడైతే చూద్దాం దీంట్లో రొయ్యలు ఉన్నాయా, చేపలు ఉన్నాయా, గిండ్లు ఉన్నాయా, పెద్ద పెద్ద మొయ్యలు ఉన్నాయో చూద్దాం. కాసేపట్లో అర్థమైపోద్ది.
కట్టడి తాడేనదా
ఇది మా ఊరి ఏరు.
తిత్తి చాలు.
ఇక్కడైతే పైప్ ఉంది, ఈ కైలోకి జాయింట్ అనమాట. ఆ పైపులో ఇప్పుడు దీన్ని కట్టేసి నీళ్ళు తీసేస్తాం.
ఆ పక్క మరి ఇక్కడ నుంచా? ఆ పక్క కడతావా? ఈ పక్క ఈ పక్క ఎట్లా
ఈ పక్క కదా కట్టాలా, ఆ పక్క కడితే నీళ్ళు అట్ట అవుతాయినా వెనకేం తెలీదు.
కడతా అక్కడ తిత్తిని
ఇది మేమే తెచ్చాం తెల్లగడ్డలు. ఇది ఎక్సలెంట్గా తెచ్చినాం.
మంచి పని చేసినావు. దాన్ని కట్టేసి కట్టుకునేదా ఈ చిత్తి చిత్తి కరెక్ట్ ఉండి తిత్తులకి తిత్తులకి వెళ్తాయంటావు చేపలు.
అట్టే దాన్ని కట్టాలని జారిపోతున్నా
ఉండరా అంతేనా చిన్నగా
ఫ్రెండ్స్, చిన్నగా జారట్లేదు నేను రాలనే. దీంట్లో ఉంటాయి పెద్ద పెద్ద గిండ్లు. ఇది ఏరు, ఇది వచ్చి కైలు అనమాట. ఈ కైల్లోనే ఇది గుంటకాయ కాబట్టి దీంట్లో నీళ్ళు నిలబడిపోయినాయి. లోపల పెట్టి ఇంకా
కమ్మెత్తుకో కమ్మెత్తుకోట
కమ్మి ఆడుందనా ఏం లేకుండా ఏర్లు ఏమైనా ఉంటాయి చూడు.
అదిగో దాన్ని కమ్మి ఉండదు కదా.
ఏడ జారిపోతుంది, ఏడ ఏడ జారితే ఆడొచ్చి పడిపోయేటట్టున్నా నేను.
ఎందుకు అది కాదు, కొత్త బాబులు వదిలేసి
ఓ ఏమో చాలా వదులున్నాళ్ళే. అది కానీ వెళ్ళిందంటే నీళ్ళు వెళ్తాయి మళ్ళీ.
ఇదిగో ఇది కూడా
అది ఎందుకా? ఏడ ఎన్ని కైలు ఉంటాయి, ఇది ఒక్కటే ఎందుకని గుంటలాగా ఉండదు
ఎత్తిన మట్టి మెత్తకి మెత్తగా వెళ్ళిపోయింది.
ఎందుకా? ఇప్పుడు పల్లం అయిపోయింది, అప్పుడు మెట్ట అయింది, ఇప్పుడు పల్లం అయిపోయింది. ఎక్కువ నీ మట్టి ఎత్తేసినందువల్ల ఇలా అయిందనమాట ఈ కై అయితే. లేకపోతే మామూలుగా వీటికంటే మెట్టగా ఉన్నింది, ఇది ఎత్తేసారు.
తాడైతే రెడీ చేసుకుంటున్నాం టైట్ చేయడానికి. కోతాం తాడు ఈరోజు. దీన్ని వేసి కర్ర వేసి తిప్పామంటే గట్టిగా నిలబడిపోద్ది ఆ మెస్సు.
ఇదో
అదిగోనా ఎన్ని కడతావు నువ్వా?
నిలబడదు మరా.
ఇదో
జారిపోతావు మళ్ళీ అని.
ఏంది దగ్గర
కట్టడం అయితే అయిపోయింది.
డబ్బులు చొక్కా తడిసిపోతుంది.
ఇప్పుడైతే నీళ్ళు తీయాలి దీంట్లో, ఎన్ని వస్తాయి చూద్దాం. పెరిగినా నీళ్ళు పెరికి నీళ్ళు పెరికి చేపలు వస్తాయి అన్నా. ఈరోజు చేపలు వద్దునా, మనకు రొయ్యలు కావాలన్నా, సరేనా అన్నా? రొయ్యలు అంటే దీంట్లో ఏ ఉంటాయి? రొయ్యలు గుంటలు రొయ్యలు ఉంటాయా? మామూలు టైగర్ రొయ్యలు అలాంటి ఏటి రొయ్యలు ఉంటాయి? రొయ్యలు గుంటలు రొయ్యలు ఉంటాయి సన్నవి, ఏటి రొయ్యలు ఉండవు.
సన్నం ఉంటాయి రొయ్యలు కాదు, రొయ్యలు గుంట నీళ్ళు తెగిపోయినాయి కాబట్టి ఆ గుంటలో దీంట్లోకి వచ్చాయి.
అదే అదే అవి ఎక్కేసినాయి ఆ నుంచి వరదకి రొయ్యలు గుంటలు నీళ్ళు దిగిపోయినాయి
టైగర్
ఏం నేను ఇటు వచ్చేసిన నీళ్ళ ఇటు వచ్చేసిందంటే బాగా గుంటలు ఎక్కా
కాబట్టి. అవునవును, ఇటు నుంచి వచ్చేసాయి.
బంద్ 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 ఉంటుంది బంద్ ఉంటుంది.
దానికి ఏం పెట్టినారు నా కింద డమ్మీయా చూపించా?
మట్టి ఉండదా?
అంద చేస్తున్నాడు. వాటర్ బాటిల్ పెట్టినారు అడ్డం.
అద్దాలు
ఆడ సౌండ్ వస్తుంది ఎక్కడ కొడుతుంటా. వచ్చేసింది సౌండ్ వచ్చింది.
అది వచ్చింది.
ఆడ నీళ్ళు వస్తున్నాయి లైట్గా, నీళ్ళు వదిలేయి బా. ఎందుకో ఇది అడ్డం పెట్టినాం ఆ పైప్కి.
తెలియదా
పగిలిపోయింది పగిలిపోయిందా?
కాదు కాదు, పై నుంచి వస్తున్నాయి నీళ్ళు. పగిలెట్టపోతుందా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం గుర్తు పెట్టుకున్నాం ఎంత నీళ్ళు పోతున్నాయని తెలిసేదానికి. ఇక్కడికి వచ్చేద్దాం.
వచ్చేస్తుందా?
ఇక్కడ దాకా ఇక్కడ దాకా అయితే పెట్టాము. చూద్దాం కాసేపటికి ఎంత దూరం పోతాయో. పడిపోతాం నాయన, ఇక్కడ చిన్నగా జారట్లేదా? ఇది చూడు ఎడ తిరుగుతుంది, సుడి కొడుతుంది నీళ్ళు. ఫాస్ట్గా లాగేస్తాయి అనుకుంటాను ఇవి.
ఇది ఎంత మన దగ్గర పగిలిదా? ఏడు చేసిన
ఈరోజు ఇక్కడే ఫుడ్ కూడా మాకు నంచుకునేందా
మేక ఉప్పంచులు,
మేకలియా.
మేక ఉప్పంచులు తించుడు.
ఈ ఉప్పంచులు తెలుసుంటుంది మీకు, ఉప్పంచులు అంటే మేకవి. పప్పులుసులోకి భలే ఉంటాయి. ఏం చేస్తున్నావునా?
తిను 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 తిను
ముదా తించుడు ఎట్లుంటుందో
తింటా ఇప్పుడు. యాదన అన్నీ వేసి కలిపేస్తున్నావా?
తినరా అదా.
పప్పులుసు భలే ఉంటుంది. కూర్చోండి కూడా బాగా ప్లేస్ లేదు ఇక్కడ.
చెప్తే బాగా మట్టి కోసుకోరాదు. ఇక్కడ ముందర కాడ మట్టి కోసేస్తుంది నాలుగైదు కర్రలు.
పప్పులుసు బాగుంది, కొంచెం చూద్దాం.
అరే రే అరే రారా
ఏమైనా ఇలాగా కైలో తింటుంటే భలే ఉంటుంది ఏదైనా, ఎందుకంటే ఏది దొరకదు కదా. ఏనా ఆయన చెప్పాడు దీంట్లో రొయ్యలు ఉన్నాయనా, చూద్దాం.
తమ్ముదా ఆయనే చెప్పింది.
వేరే అన్న చెప్పాడంట దాంట్లో రొయ్యలు ఉన్నాయని. అవి పడ్డానికి అయితే వచ్చాం మేము ఇప్పుడు అన్నం ఎత్తుకొని.
ఏటకోళ్ళకే పెద్ద ఏటకోడు. ఏ ఏట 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 ఆడే వాళ్ళకే పెద్దోడు ఓడే అనుభవశాలి.
అవునా? ఆహా, అట్టయితే ఉంటే అనుభవజ్ఞుడు చెప్పాడంటే. ఈ అన్ననంటే దీంట్లో చూసి రొయ్యలు ఉన్నాయని చెప్పింది కైల్లో. ఏనా నీకెట తెలిసిందా దాంట్లో ఉన్నాయనా?
చిన్నప్పటి నుంచి చేపలు
వలేసినాక సిరువు వల వేసి వచ్చిన ఒక ఆరు కేజీ వచ్చి ఉంటాయి ఒక పాటికి.
ఇస్రోలేనా? ఎన్ని వచ్చాయా? అర కేజీ వచ్చాయా? ఇప్పుడు ఎన్ని ఉంటాయి అనుకుంటున్నావు దీంట్లో ఈ మొత్తంలో?
రెండు టన్నులు.
మ్యాక్సిమం దీంట్లో ఒక టన్ దాకా ఉంటాయి.
టన్ నమ్మే మాటలు చెప్పండి.
నిజమే.
టన్ను ఉంటే నేను ఏమన్నా దాంట్లో రొయ్యలు గుంటలు ఆపేసి తోటి కైలు ఖాళీగా పెట్టేసుకుంటే చాలు.
అవును, ఎగిదాలు గుంటలు దిగి వచ్చేయడానికి ఉన్నాయి.
అరే ఈ పప్పులు చేసుకునేసి.
చూద్దాం కాసేపులో తెలిసిపోద్ది. టన్ను ఉండవు కానీ నాకు తెలిసి ఏమన్నా రెండు మూడు కేజీలు ఉంటాయి కూరకి. ఏనా
కలుపుకొని లేదు కూర.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అది పొయ్యే లోపల ఇస్రోలు వేద్దాం అని పోతున్నాం. వేరే అన్న ఇందా చూపించే కదా, అడుగు అక్కడ వస్తున్నాడు కదా అన్న ఇస్రోలు వేస్తాడు. ఏడా కనిపించలేదు అడుగు అన్న ఇది ఇస్రోలు వేస్తాడు. ఇప్పుడైతే చూద్దాం అక్కడ ఏం పడతాయి. ఈ లోపల అక్కడ టైం పాస్ చేసి ఇది అయిపోయిన తర్వాత అయితే దాంట్లో ఏమైనా చేపలు ఉంటే చూద్దాం. ఇప్పుడు మనం ఇస్రోలు వేస్తే గొర్రెలా ఉన్నారా? ఫైనల్గా కాలువ దగ్గరికి అయితే వచ్చేసాం. కాలువ గుంటనా ఇదా? దీని పేరు ఏం పేరు ఏమంటావు మనమా? దీని పేరు ఏం పేరునా?
దాని పేర్లే పంచాయతీ భూమి.
కాదు నా ఈ గుంటను ఏదో అంటారు కదా.
గుంట కాదు బరజా, పంచాయతీ
వరవ వరవ కాడికైతే వచ్చాం. చేపలు ఇదిలిచ్చుకొని ఇది కోసుకుంటున్నాం అనమాట, కింద పడకుండా.
చాలా మంది చాలా మంది గొర్రెలు వచ్చేసాయి.
పట్టరెడీ ఇసురోలా మనం మనం వేయలేము కదా దీనే,
మనం అలవాటు చేతి నేర్చుకోవాలా.
మనం నేర్చుకుంటే మాకు కూడా నేర్పియాము ఎట్టేయాలి దాన్ని.
బుడకేసి వేస్తున్నాడు.
నేర్చుకునేది నేర్చుకునేది
ఆరేడు సంవత్సరాలు టైంకి ముందర కాడ వేసుకుంటాడు చాలా ముందర.
సేను వేస్తాడు నువ్వు.
నేర్చుకుని ఏడు మీకు వచ్చేది పనికి వాళ్ళు తెచ్చుకుని నేర్చుకుని వచ్చే
ఆయన వేసేది అప్పుడు భలే వేసేది. అయ్యి
ఇరవై కనపడదురా.
ఎడవలే అది ఏం కాదు నా లాక్కొచ్చేస్తుంది. ఇరుక్కుంటుందా పైనే ఉంటుంది అంతే.
పైన ఉండాలా వెళ్తే చేపలు
ఇగో పట్టే పట్టే రొయ్యలు ఉన్నాయి.
ఏడెగిరితే
ఏడెగిరితే ఆడ కూడా ఉంటుందా? ఏమంటే అసలు వస్తాయి చూడు రొయ్యలు. అదిగో చిన్న రొయ్య. అరే ఇంత ఇంత రొయ్యలు అయ్యా, రాత్రి పుట్టినాయమ్మా.
చిన్న రొయ్యలు అయ్యే ఆడుకుంటారు.
అయ్యా ఇవన్నీ గుంటలు పైన దిగిపోయి వచ్చి పడిపోయినాయి ఇదంతా. ఇవి ఎగరతా రొయ్యలు మీకు కనిపిస్తున్నాయో లేదో.
ఏందే
ఎండగా ఎండ ఎక్కువ ఉంది.
అది పెద్ద ఒకటి పడింది.
పెద్ద రొయ్యలా? ఎంత బుడగలు వస్తున్నాయా? గిండి కనబడిపోయిందా?
పడ్డాయా? సన్న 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 మొత్తం రొయ్యి. జిలేబీ ఒకటి పడ్డది.
జిలేబీ ఒకటి
ఎత్తుకో ఎత్తుకో టిఫిన్ ఎత్తుకో, వెళ్తాయి అయ్యి.
తట్టండి మళ్ళీ మళ్ళీ.
ఫ్రెండ్స్ రొయ్యలు అయితే పడ్డాయి ఈ పట్టుకి. జిలేబీ మాత్రం ఒక్కటే వచ్చింది. మాకు కూడా రొయ్యలే కావాలి, కాకపోతే చిన్నవి. ఎత్తుకో. ఇవన్నీ రొయ్యలు గుంటలు రొయ్యలే, ఏం ఏటు రొయ్యలు కాదు. రొయ్యలు గుంటలు రొయ్యలు గుంటలు దిగిపోయి ఎల్లకి వచ్చి ఆడ పడిపోయినాయి అనమాట. ఎంత ఆగు ఆగు, కనిపించలేదా ఈ గోసాలు ఎండకా చేపల?
ఇప్పుడు ఏం చేయాలంటే వాళ్ళే తలకాయ
ఇగో ఆగు వెంకటేశ్వర అన్న, నీకేనా చేపలన్నీ ఎందుకు వాళ్ళైతే ఎత్తకుండానే లాగుతున్నావు? ఇదిగో.
తలకాయ తోక దించేసి అట్నే వేసేయాల.
అవునా?
అప్పుడైతే బాగుంటుంది టేస్ట్. కరకర కరకర అంట వెళ్తున్నాయి రమేషా.
పడ్డా పడ్డాయిరా పట్ట పడ్డాయిరా, మంచి పట్ట.
కింద పడ్డట్టు పెట్టుకో. అదే మరి
కానీ ఇంత ఇంత చిన్నవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొన్ని రోజులు అన్న పెంచు అన్నా, లేకపోతే దాంట్లో నీళ్ళు అట్టే ఉండొచ్చి ఇవన్నీ ఎత్తుకుపోయి దాంట్లో వదలదాం మన.
దాంట్లో వదిలి కట్టేసి ఆ పని చేద్దాం.
అవును, ఓ పని చేయనా కావాల్సిన రొయ్యలనా?
లేక కొట్టి డబ్బులు వస్తుందా అది నాకు
ఇవి అయితే మాకొద్దు, వదిలేస్తున్నాం.
లేదు వదిలిపోతాను, అది మళ్ళీ దాంట్లో పడుతుంది.
ఏం చేస్తావు నువ్వా నువ్వా? ఇదిగోండి ఇవి మాకు పడింది ఈ పట్టుకైతే రొయ్యలు.
చెత్త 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 ఎత్తి చెత్త ఎత్తిరా శుద్ధంగా ఏరి.
చెత్త ఎత్తటం కంటే రొయ్యలు ఎత్తటం మేలు.
రొయ్యలు ఎక్కువ కదా దొరికితే రొయ్యలు మన కదా, రొయ్యలు దొరికితే మంచిది కదా.
అబ్బా అన్ని పడిపోయినాయా?
ఇక వేడిగా తెంగేసుకుంటాయి.
నేను పడతా. ఫైనల్గా అయితే ఒక నాలుగు పట్లకి ఇన్ని రొయ్యలు వచ్చాయి, ఒక కేజీ ఉంటాయి. ఇప్పుడైతే మనం మన కైల్లో పోదాం, ఎన్ని నీళ్ళు పోయినాయి చూద్దాం పోయి. ఇంకోండి ఇవన్నీ పట్టామన్నమాట మిశ్రోళ్ళతో. ఫ్రెష్గానే బతికా. నీళ్ళు చాలా వరకు తగ్గిపోయినాయి మేము ఈ లోపల వచ్చేటప్పటికి. చూడొచ్చు మీరు గట్టి ఎట్ట బయటపడిందో. మీ కింద గుచ్చిన కర్ర కూడా చూపిస్తాయి ఇప్పుడైతే. నీళ్ళు పోతా ఉన్నాయి, ఆడ కూడా చేపలు ఎక్కుతా ఉంటాయి నీళ్ళు పోయే దగ్గర. వచ్చేసాం వచ్చేసాం. అమ్మ ఇదిగోండి ఇందాక మనం గుచ్చిన కర్ర ఇది. నీళ్ళు అక్కడ దాకా వెళ్ళిపోయి ఒక అడుగు దా పోయినాయినా, అడుగు నీళ్ళు తగ్గినాయి. ఇంకెంతసేపటికి వస్తాయా? ఇది ఇంత పల్లం అవడానికి కారణం వెనకాలకయ్యా పల్లం అనమాట. ఇది మెట్లుంటే దాని నీళ్ళు ఇటు పోవడానికి లేదు కాబట్టి దీన్ని కూడా పల్లం చేసి లెవెల్ అయితే చేసుకున్నారు ఏడు వరకు, అందుకని ఇది ఇంత పల్లంగా ఉంది. ఇంకో అయ్యో రొయ్యాడా అన్నా, రొయ్యి ఆ రొయ్యి లాక్క అది పడిపోయింది, దాంట్లో పడిపోయింది, దాంట్లో పడిపోయింది నా.
ఎందుకు ఏ రొయ్య వెళ్ళింది ఇప్పుడు. ఇదంతా రొయ్యలు వచ్చినాయి. నీళ్ళు అయితే తగ్గిపోయినాయి చాలా వరకు. ఏమో నిన్న చేపలు ఉన్నాయనుకుంటున్నావా ఏందా?
కరకప్పుడు ఉండే
ఏమాట కూర్చోండి బాధపడతా.
కరకప్పుడు ఉండే
చేపలు లేవా? చేపలు అయితే లేనట్టున్నాయి, చూడాలి మరి.
కరకప్పుడు ఉండే కరకప్పుడు
కరకప్పలు ఎందుక? మనం ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం మనం ఈ చేపల కోసమా? ఏడా ఎన్నో చేపలు ఉంటాయి అనుకున్నాం, చేప పిల్లలు కూడా లేవు.
వస్తుంది సన్నంగా వస్తుంది.
జారి పడిపోతావు, జారినామంటే దొల్లు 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 ఆడికెళ్ళిపోతావు. చేపట్టుకునేదా?
ఏళ్ళు మా ఏళ్ళు సపోర్ట్ రావాలా?
నానుకోర్రి, ఓ నానుకో నానుకో.
ఆడుకోండి, నిద్రపోయి పడిపోతారు. నో అది పైకి ఇట్టినా ఆ వైరిచ్చి పైకి లాక్కుంటా దాని దాన్ని గట్టి. నో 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 చేపలు వెళ్తాయినా
ఉన్నా రమేషా?
ఉండాలి. ఓరే ఆరునైనా చేపలండి పక్కిలా ఐదు ఎడదా.
ఐజాలు
ఊరే చాలా ఉన్నాయినా?
ఐజాలు కానీ ఆ చుక్కులేరదా
లేదు నా ఉన్నాయినా, దండుకున్నాయి.
కోస్తే కోసిందిలే. సరిపడుతుంది, నువ్వు పడుతుంది నువ్వు
టీ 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 అవన్నీ వాళ్ళ పిల్లలే.
దాన్ని మూత బాగా పెట్టరే.
అబ్బా మొత్తం వాళ్ళ పక్కిలు ఉన్నాయా?
పక్కలేరు కూడా
ఏరుకోవాలి ఇప్పుడు కింద పోసి.
చెయ్యరే చెయ్యరే.
తొయ్ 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 కింద తొయ్ తోసి తోసి.
వాటం వాటం దొరికింది.
మేము తెచ్చుకున్నామయ్యా సూపర్ మార్కెట్ పోయా. బా రొయ్యలు చూడరా నాయన,
గాలి రొయ్యలు
మొత్తం రొయ్య ఇది. ఇంకో వాలగలు దీంట్లో బాగా కనిపిస్తున్నాయి రొయ్యలు. నువ్వు ఏడుస్తాను, ఇదిగో ఇది నువ్వు ఎత్తుకో. ఇదిగో నమ్ము నన్ను, ఇది నువ్వు ఎత్తుకో. ఇంకో చచ్చిపోయింది నేను ఎత్తుకున్నా, ఈ కొరని ఎత్తుకుంటానా. క్యాట్ ఫిష్ పిల్ల ఇదిగో నా ఏడు వదులుపో.
వీలే ఉండదురా.
లాస్ట్కి అనా అవి దేనికి మనకు వస్తాయి ఈ రొయ్యలా? నాకు అర్థం కాదు చెప్పండి.
ఊరగాయ
ఊరగాయ కాదు పచ్చడి మనకు వస్తాయి, చింతపండు వేసి నలిపి. నువ్వు ఇదిగోనా ఏడ కరమైన పిల్ల,
ఏరుకోరంటారు
ఇదిగోనా
గణేష్ ఎట్లేసి మీద
మరి, ఏరుకోరంటారు చెప్తున్నారు మరి.
ఏరుకోరు, ఎవరు ఏరుకోరు.
అసలు నువ్వు
ఇదిగోనా ఎక్సలెంట్ కొరమైన పిల్ల. నువ్వు దీన్నన్నా నీ కైలో వెళ్తానా, రేపన్నా పెద్ద అయితే పట్టుకుందా.
చచ్చిపోతుంది నువ్వు.
చచ్చిపోతే స్టార్ట్ ఉందా?
ఇది ఎందుకురా?
టాట దొక్కేస్తలా.
చూడు ఎట్టుందో,
ఎట్లా
ఎక్సలెంట్ క్వాలిటీ.
ఆడ కదులుతున్నాయి.
మా పక్క పెద్దగా వెళ్తున్నాయి.
కూర కూర కూర
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవి వచ్చి కొన్ని ఇక్కడ పట్టినట్టు, కొన్ని వచ్చి ఇట్లా అన్ని కలిపేస్తున్నాయి. ఫోటో కానీ ఇటు తీసుకున్నాం అనమాట. కొన్ని వచ్చి ఇసురాలతో పట్టాం. ఫైనల్గా అయితే ఇవి అయ్యో అవి చిన్న చిన్న మరీ అసలు పనికిరావు, అందుకని వాటిలో కొద్దిగా పెద్దగా ఉండేవి వేరుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఈ రొయ్యలు కవర్లో పోసుకుని ఇంటికైతే తీసుకెళ్ళిపోదాం. ఇక అబ్బా ఎన్నో రెండు కేజీలు ఉంటాయినా?
నాలుగు కేజీలు ఉంటాయి.
ఉంటాయి, నాలుగు కేజీలు, రెండు కేజీలు. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అనుకున్నాను చేపలు ఉంటాయి అనుకున్నాం, కానీ చేపలు అయితే లేవు, రొయ్యలే ఉన్నాయి. కాకపోతే అవి కూడా అంతంత పెద్ద పెద్దవేం కాదు, చిన్నవే ఉన్నాయి అనమాట. కొన్ని ఇసురాలతో పట్టుకున్నాం, కొన్ని అయితే దీంట్లో పట్టుకున్నాం. అన్ని నీళ్ళు కూడా వదలలేదు, ఇంకెందుకులే చేపలు ఎట్టా లేవని కొన్ని అయితే వచ్చాయన్నమాట. అవి కూడా చేతులతో ఏం పట్టలేదు, దీంతోనే చూశారు కదా మీరు, లాస్ట్లో కట్టేసి పట్టామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.